Hi everyone, good evening. ఇవాళ most frustrating, disappointing day Border Gavaskar ట్రోఫీలో. ఇండియా తన ఇండియా ఓడిపోయింది భయంకరంగా. మ్యాచ్ని ఆస్ట్రేలియాకి సమర్పించుకుంది. అది తీసుకోవడం చాలా కష్టంగా ఉంది, but things will go on. కానీ ఇది ఒక అందుకు మంచిదే అని అనుకోవాలి. మూడు నాలుగు యాంగిల్స్లో నేను ఈ విషయం మీకు చెప్పదలుచుకున్నాను. అదేంటంటే first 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 of all ఇలా ఓడిపోవడం ఎందుకు మంచిది? నేను కూడా ఒకసారి ఓడిపోతే బెటర్ అనిపించింది. ఎందుకని అంటే రోహిత్ శర్మ కనీసం ఇప్పుడైనా తెలుసుకొని రిటైర్మెంట్ ప్రకటిస్తాడేమోనని ఒక ఫీల్ వచ్చింది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు కలిసి ఓడిపోతేనన్నా వీళ్ళు కనీసం ఇండియన్ టీం నుంచి వెళ్తారు, వెళ్తే కానీ టీం బాగుపడదు అనే ఫీలింగ్ కలిగింది. అంత దారుణమైన ఏ వాళ్ళు స్టాల్వర్డ్స్, నిజానికి గొప్ప ప్లేయర్స్, అలాంటి వాళ్ళు టీం నుంచి బయటికి వెళ్తే బాగుండు అని అనుకునే పరిస్థితి ఏర్పడిందంటే ఇంకా అర్థం చేసుకోండి వాళ్ళ ఆట తీరు ఎంత దారుణంగా ఉందో. మొదట చెప్పాలంటే రోహిత్ శర్మ అదే బలహీనతతో అదే విధంగా అవుట్ అవుతున్నాడు. విరాట్ కోహ్లీ కూడా సేమ్ కేస్. అదే అదే ఒక విధమైన మొండితనం అనమాట. ఆ మొండితనంతో తను అవుట్ అవుతున్నాడు. వాళ్ళిద్దరూ మెయిన్ టీంలో ఉన్న మెయిన్ ఇద్దరు స్టాల్వర్డ్స్ అవుట్ అయిన తర్వాత ఆపోజిట్ టీంకి కాన్ఫిడెన్స్ వచ్చి ఆ కాన్ఫిడెన్స్తో వాళ్ళు మిగిలిన వికెట్స్ తీసేస్తున్నారు. జరుగుతున్నది అది కొలాప్స్. అందుకనే కోహ్లీ అయిన తర్వాత, కోహ్లీ అవుట్ అవ్వడంతో ఇండియన్ టీం మొత్తం కొలాప్స్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీరు ఎక్కడైనా చూడండి, ఇదే జరిగింది, ప్రతిసారి ఇదే జరిగింది. ముప్పై ఆరు కాల్అవుట్ అయినప్పుడు ఇదే పరిస్థితి, నలభై ఆరు కాల్అవుట్ అయినప్పుడు ఇదే పరిస్థితి. కోహ్లీ ఎప్పుడైతే outside off stump ball అందుకొని తను అవుట్ అవ్వడం మొదలుపెట్టాడో అప్పటి నుంచే ఇండియన్ టీం కొలాప్ మొత్తం కొలాప్స్ అవుతుంది. ఎందుకంటే ఆపోజిట్ టీంకి వచ్చే కాన్ఫిడెన్స్ ఆ లెవెల్ది. So Kohli wicket, Rohit Sharma wicket అంత ప్రెషస్ వికెట్స్ వాళ్ళు ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలనేది వాళ్ళకి తెలిసి రావట్లేదు. ఇందాక మా అమ్మ ఒక మాట అంది, వాళ్ళు ఎంత వాళ్ళైనా వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి కదరా అంది. ఏం కష్టాలో నాకైతే తెలియదు, అది మనకి చెప్పలేం. కానీ ఒకవేళ అంత కష్టం ఉన్నప్పుడు వాళ్ళ టీం నుంచి తప్పుకోవడం బెటర్ కదా. ఇలాగా కుర్రవాళ్ళకి, యంగ్ జనరేషన్కి ఛాన్స్ ఇవ్వకుండా వాళ్ళు వచ్చి ఆడి ఇలా మ్యాచ్లు ఓడిపోతుంటే, అది కూడా ఒకటే రీతిలో అవుట్ అవుతూ ఓడిపోతుంటే మ్యాచ్లు చాలా ఫ్రస్ట్రేటింగ్గా ఉంటుంది. అది తీసుకోవడం చాలా కష్టంగా ఉంది. సో ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ విషయం మనం మాట్లాడుకుంటే అది పోయినట్టే. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కి ఇంకా మనం వెళ్ళనట్టే. కానీ దీని వెనకాల కూడా నాకు కొన్ని out of the box thinking సంబంధించి మరి కొన్ని పాయింట్స్ ఉన్నాయి. కానీ బట్ అది చెప్తాను. Out of the box thinking points అంటే అది తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ వీళ్ళిద్దరి గురించి మాట్లాడాల్సింది నాకు. ఎందుకంటే ఒకటేంటంటే నితీష్ కుమార్ రెడ్డి ఎంత చక్కగా ఆడాడు. ఆ అబ్బాయి చిన్న పిల్లవాడు, మ్యాచ్ని సేవ్ చేద్దామని అంత ప్రయత్నం చేసిన ప్రయత్నం మొత్తం బూడిదలో పోసిన పన్నీరైంది. Jasprit Bumrah he bowled his heart out. అంత చేసినా కానీ తన ప్రయత్నం కూడా బూడిదలో పోసిన పన్నీరైంది. Last day one single day నిలబడి మ్యాచ్ కాపాడాల్సిన సీనియర్ బ్యాట్స్మెన్ వాళ్ళు చేతులు ఎత్తేసి, ఇద్దరికిద్దరు చేతులు ఎత్తేసి వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు చూస్తున్నారు. తర్వాత ఎంతసేపటికి వా వా ఈ రకంగా అవుట్ అవుతూ ఈ రకంగా చేస్తున్నా కూడా టీమ్ మేనేజ్మెంట్ ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు అని అంటే దాని గురించి ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇదే రకం ఇదే పద్ధతిలో ఆస్ట్రేలియన్ టీంలో కనుక అయితే వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఒకటి రెండు టెస్టులు చూస్తారు, తర్వాత ఇంకా action, they will definitely take an action. ఈ రకంగా వాళ్ళు కంటిన్యూ చేయరు. అదే మన ఇండియన్ దీనికి తర్వాత మన ఇండియన్ టీంకి తర్వాత మిగిలిన టీమ్స్కి ఉన్న ఇది అనమాట. ఎంతో హీరో చరిష్మా బేసిస్లో వెళ్తుంది కానీ అసలు నిజంగా ఏం జరిగింది, వీళ్ళ వల్ల ఎన్ని ట్రోఫీస్ ఇండియా గెలిచింది, ఎన్ని ఎంత ప్రెషర్ సిచ్యుయేషన్స్లో వీళ్ళు ఆడారు అనేది దాన్ని లెక్క వేసుకొని కొంచెం జాగ్రత్తగా చూడండి. చూస్తే ఒక పెద్ద జాబితా వస్తుంది నాకైతే, అవకాశాల జాబితా, వీళ్ళిద్దరూ కలిసి పోగొట్టిన అవకాశాల జాబితా. అప్పుడప్పుడు బయలేటరల్ సిరీస్ టెస్ట్ మ్యాచ్లు, తర్వాత వన్డే సిరీస్ టెస్ట్ మ్యాచ్లు అవన్నీ గెలిపించి ఉండొచ్చు. మొన్న నిజంగా వాళ్ళంటూ చేసిన కాంట్రిబ్యూషన్ ఏంటంటే T twenty world cup final ఒకటి, అంతే. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిపించడం తప్ప వాళ్ళు నాకు తెలిసిగా ఇంక పెద్దగా చేసింది ఏమీ లేదు. తర్వాత మిగిలిన ఇంకా అదేంటదే తర్వాత ఇంకా బయలేటరల్ సిరీస్ల్లో వాటిల్లో వీటిల్లో అటు ఇటు కొంచెం ఆడారు, అవి చేశారు. సో అవన్నీ ఏంటంటే పెద్దగా గుర్తుండిపోయే లైఫ్లో ఒరే ఇది చేశారా, ఇది గుర్తుండిపోయిందిరా, ఇలాంటి ఇన్నింగ్స్ ఆడారా, ఇది గుర్తుండిపోయిందిరా, ఇంత జా ఇంత బాగా చేశారా, ఈ ట్రోఫీ తీసుకొచ్చారు అని గుర్తుండిపోయే సిరీస్లు అంటే ఎప్పుడో ఇంగ్లాండ్లో గెలిచాము, తర్వాత వాళ్ళు మన దగ్గరికి వచ్చారు, వాళ్ళు మన ఇండియాలో వాళ్ళని కొట్టాము, ఇదంతా అయింది, చేశారు. నేను చేయలేదు అంటాం లేదు, ఇండియన్ టీంకి సర్వ్ చేశారు. కానీ బట్ ఎన్ని ట్రోఫీస్ వీళ్ళ వల్ల మనం గెలిచాము. Champions Trophy two thousand seventeen final ఇంకా అది తలదించుకునే పరిస్థితి, పాకిస్తాన్ చేతుల్లో ఓడిపోయాం. దానికి కారణం వీళ్ళే, వీళ్ళిద్దరే. కోహ్లీ వన్స్ అవుట్ అయ్యాడు, కొలాప్స్ స్టార్ట్ అయింది. కోహ్లీ వన్స్ అవుట్ అయ్యాడు, కొలాప్స్ స్టార్ట్ అయింది. ఇదే జరిగింది. రోహిత్ శర్మ అవుట్ అయ్యాడు, కోహ్లీ అవుట్ అయ్యాడు, కొలాప్స్ స్టార్ట్ అయిపోయింది, జరిగింది ఇది. తర్వాత ఇంకా జస్ప్రీత్ బుమ్రా ఏదో నో బాల్ వేశాడో, వాడు వచ్చేసి అవుట్ అవ్వాల, ఆ నో బాల్లో అవుట్ అయ్యాడు. ఇంకా దాన్ని I think his Fakhar Zaman వాడి పిచ్చి కొట్టుడు కొట్టాడు. ఇంకా ఇండియాకి ఈ ఇద్దరు క్యాప్టెన్సీ చేశారు, రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ ఇద్దరు క్యాప్టెన్సీ చేశారు. క్యాప్టెన్సీ చేసినప్పుడు అసలు నిజం చెప్తున్నా, ధోని క్యాప్టెన్సీ విలువ ఏంటనేది వీళ్ళిద్దరు క్యాప్టెన్సీ చేసిన తర్వాత నాకు తెలిసింది. ధోని క్యాప్టెన్సీ విలువ ఏంటి, ఏంటి ధోని క్యాప్టెన్సీ విలువ అనేది వీళ్ళిద్దరిని చూసిన తర్వాత తెలిసింది నాకు. నిజంగా ధోని నిజంగా చెప్తున్నా, మహానుభావుడు, మామూలు మహానుభావుడు కాదు. దానికి లక్ కూడా కలిసి రావాలి, అది వేరే విషయం. వీళ్ళిద్దరు మోస్ట్ అన్లక్కీయెస్ట్ పర్సన్స్ అని చెప్పాలి. అట్ the same time ఆస్ట్రేలియాని కొట్టాలంటే ఆస్ట్రేలియా లక్ ఫ్యాక్టర్ని దాటి మన వాళ్ళు పర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. ఆ విషయం ఎంతమందికి తెలుసో ఎంతమంది తెలియదు నాకు తెలియదు. ఆస్ట్రేలియా లక్ ఫ్యాక్టర్ని దాటి పర్ఫామ్ చేసినప్పుడే ఆస్ట్రేలియాని కొట్టగలుగుతాం. ఆస్ట్రేలియాతో లక్ ఫ్యాక్టర్ అనేది ఎప్పుడూ ఉంటుంది. దాన్ని కూడా బేరీజు వేసుకొని దాన్ని దాటి ఆడాలి. ఇంకో ఇంకో విషయం ఏంటంటే, ఎంతకాలం ఆపోజిట్ సైడ్ పదకొండు ప్లేయర్లు, మన సైడ్ తొమ్మిది ప్లేయర్లే ఆడుతుంటారు. వీళ్ళిద్దరూ డక్అవుట్లే, రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ ఇద్దరు డక్అవుట్ అవుతుంటారు. ఎంతసేపు పంప్ చేయగలుగుతారు టీంని? టెస్ట్ మ్యాచ్లు చూస్తే మీరు గత కొంతకాలంగా కొన్ని ఇయర్స్గా జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లు first four members top order మొత్తం కొలాప్స్ అయిన తర్వాత రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా వీళ్ళే బ్యాటింగ్ చేసుకున్నారు, వీళ్ళే బౌలింగ్ చేసుకుని అవుట్ చేశారు. ఆ విధంగానే మనం వచ్చేసి టెస్టులు గెలిచాము, ఇది వాస్తవం. ఆ విధంగానే ఇండియాలో మనం టెస్టులు గెలిచాము, ఇది వాస్తవం. బయట నేషన్స్లో పెద్దగా మనం గెలిచింది ఏమీ లేదు పెద్దగా, ఇప్పుడు ఒకటి రెండు సార్లు అంతే. కానీ వీళ్ళు టాప్ ఆర్డర్ కొలాప్స్ అవుతూనే చేసుకుంటూ వచ్చారు. వీళ్ళకి ఫ్లాట్ ట్రాకుల మీద ఏవో కొట్టారు, ఫ్లాట్ ట్రాకుల మీద సెంచరీలు కొట్టారు. కానీ ఇలాంటి ట్రాక్ మీద ఒక మంచి బౌలింగ్ కండిషన్స్ ఉన్నప్పుడు అక్కడ నిలబడి అక్కడ ఆడిన క్యారెక్టర్, షోయింగ్ that character అనేది లోపించింది. అటు విరాట్ కోహ్లీకి లేదు, ఇటు రోహిత్ శర్మకి లేదు. ఆ పేషెన్స్ అనేది పోయింది. ఒక రకంగా ఐపీఎల్ కూడా కారణం కావచ్చు. ఐపీఎల్లో లాగా ఐపీఎల్ కాంట్రాక్ట్లు ఉన్నాయి చేతుల్లో, డబ్బులు పాటి డబ్బులు వస్తున్నాయి, ఇంకా దేశానికి ఆడటం ఎందుకనే ఒక విధమైన ఫీల్ ఉందేమో. ఆ ఫీల్తో ఆ ఫీల్ ఉన్నప్పుడు ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు నాకైతే అర్థం కావడం లేదు. లేకపోతే ఇంకోటి కూడా ఉండొచ్చు, వీళ్ళిద్దరు ఆడితేనే గ్రౌండ్లోకి వస్తుంటేనే అందరూ చూస్తారని అనుకుంటున్నారేమో. అది కాదు, అది కాదు ముఖ్యము. అది అందుకే టీ టీమ్ మేనేజ్మెంట్ లెవెల్కి నేను చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, సీనియర్లు అయినా జూనియర్ అయినా సరిగ్గా ఆడకపోతే పక్కన పెట్టేటట్టుగుంటేనే టీం బాగుపడుతుంది. ఫ్యాన్స్గా మేమైనా చూస్తాం. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఆడుతుంటే ఇప్పుడు చూసే రోజులు పోయాయి. కనీసం వాళ్ళు రిటైర్మెంట్ ప్రకటిస్తాడు అనుకున్నాను రోహిత్ శర్మ, అది కూడా ప్రకటించలేదు.
అది ఇంకా ironical thing. Next test match Rohit Sharma మళ్ళీ కోహ్లీ అవు క్యారీ ఆన్ అవుతున్నారు అంటేనే మళ్ళీ భయం వేస్తుంది. అఫ్కోర్స్ ఈ ఈ సిరీస్ మొత్తం ఓడిపోతే అట్లీస్ట్ అప్పుడున్న ఇండియన్ టీమ్ మేనేజ్మెంట్ వచ్చేసి ఒక డెసిషన్ తీసుకొని రోహి రోహిత్ని కోహ్లీని బయటికి తీసేసి వాళ్ళని ఇంకా ఫోర్స్డ్గా రిటైర్మెంట్ చేయించి వాళ్ళని బయటకు పంపిస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడైనా కనీసం కుర్రవాళ్ళకి కనీసం ఛాన్స్ వస్తుంది. కుర్రవాళ్ళకి ఛాన్స్ వచ్చి వాళ్ళు ఎదగడానికి అవకాశం ఉంటుంది. సో ఎంతోమంది చక్కగా ఆడేవాళ్ళు ఉన్నారు, వాళ్ళని తీసుకురండి. ఇప్పుడు సర్ఫరాజ్ సర్ఫరాజ్ ఖాన్ ఉన్నాడు. సర్ఫరాజ్ ఖాన్ అలాంటి వాళ్ళని తీసుకురావచ్చు వీళ్ళని వీళ్ళ బదులు. ఇప్పుడిప్పుడే కుర్రవాడు కొంచెం ప్రెషర్లో ఇదవుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు. కానీ but he has the temperament. నూట యాభై కొట్టాడు కదా మొన్న న్యూజిలాండ్తో, ఫార్టీ సిక్స్ ఆల్అవుట్ అయ్యారు. ఆ ఫార్టీ సిక్స్ కొలాప్స్ కూడా రోహిత్ కోహ్లీ వల్లనే, వేరేది ఏం కాదు. రోహిత్ కోహ్లీ వల్లనే ఫార్టీ సిక్స్ కొలాప్స్. ఫార్టీ సిక్స్కి కొలాప్స్ అవడం ఏంటండి లేకపోతే? అది వీళ్ళ వల్లనే, వీళ్ళిద్దరి వల్లనే. ట్రిగ్గర్ చేస్తాడు కోహ్లీ, ఒకసారి ట్రిగ్గర్ చేశాడంటే కొలాప్సింగ్ అంతే, ఆటోమేటిక్గా నైన్ పిన్స్ లెక్కన పడిపోతున్నారు. అది జరుగుతుంది ప్రతి ఒక్కసారి. ఆ ఇది అనేది బయటికి రావాలంటే, ఆ మైండ్ సెట్ నుంచి బయటికి రావాలంటే వీళ్ళని తీయాల్సిందే. ఎన్నిసార్లు ఫైవ్ హండ్రెడ్ కొట్టింది ఇండియన్ టీము గత రెండు మూడేళ్లుగా చూద్దాం. ఎన్నిసార్లు ఫైవ్ హండ్రెడ్ క్రాస్ చేసింది? త్రీ హండ్రెడ్ క్రాస్ చేయటం, టూ హండ్రెడ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో క్రాస్ చేయటం గొప్ప అన్నట్టుగా తయారైంది. ఈ యాటిట్యూడ్ ఏంటో, నేను నలభై కొట్టినా చాలు, నేను ముప్పై కొట్టినా చాలు, that is more than sufficient, bowlers చూసుకుంటారు అన్నీ. ఈ స్టేట్మెంట్స్ కోహ్లీ ఒకసారి మాట్లాడాడు, నాకు ఎందుకో చాలా చిరాకు అనిపించింది. ఒక టాప్ మోస్ట్ బ్యాట్స్మెన్ అయి ఉండి ఈ విధంగా మాట్లాడడం అనేది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. అదిగాక ఇవాళ అవుట్ అయిన విధానం కోహ్లీ అండ్ రోహిత్, అది ఎక్స్క్యూజ్ ఇచ్చే పద్ధతి కాదు. రిషబ్ పంత్ అంటాడా వాడు ఒక పిచ్చోడు. రిషబ్ పంత్ గురించి సపరేట్ వీడియో చేయాలనిపిస్తుంది నేను. ఇండియన్ టీంలో లక్ బేస్ మీద బతుకుతున్న బ్యాట్స్మెన్ ఎవడంటే రిషబ్ పంత్. లక్తో నెట్టుకొస్తున్నాడు అంతే. అంతే, ఆ లక్ ఫ్యాక్టర్ అనేది ఇవాళ పోయింది, చంకనాకింది ఇవాళ మొన్న, అంతే, ఇంకంతే. అది అది రో రిషబ్ పంత్ ఒకడు. ఎక్స్ట్రీమ్ టాలెంట్ మీద నడిపించుకొని వచ్చేవాళ్ళు కేఎల్ రాహుల్, ఇలాంటి వాళ్ళు. కేఎల్ రాహుల్ తర్వాత నెక్స్ట్ వచ్చి నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్. ఎంత ఎంత పోరాడాడు వాషింగ్టన్ సుందర్, నితీష్ కుమార్ రెడ్డి ఎంత పోరాడాడు. ఆ తెగువ ఎక్కడ ఉందిరా బాబు మీకు? ఆ తెగువ లేదు కదరా మీకు. ఇంకా అక్షర్ పటేల్ని తీసుకున్నా బాగుండేది వీళ్ళ బదులు. ఆడన్నా ఆడుండేవాడు కనీసం. సిగ్గులేదు. సో ఇదొకటి out of the box thinking అని ఇంకొక వీడియో పెడతా తర్వాత. Out of the box thinking అదేంటో వినండి.